Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటి మన టాపిక్? పెద్దవాళ్ళ గురించి మళ్ళీ వచ్చాం. అంటే కొంత సిక్స్టీ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి ఇవాళ రేపంటే ఇదివరకు సెవెంటీ ఎయిటీ వాళ్ళకి కూడా ఉండేది, కానీ ఇప్పుడు మనకి ఫిఫ్టీ ఫైవ్ నుంచే మెమరీ లాస్ ఎక్కువ అవుతుంది, మతి మరుపు ఎక్కువ అవుతుంది. ఎందువల్ల అవుతుంది అసలు? మనం చేసుకున్నదే. ఏదైనా ఇప్పుడు మంచి అయినా చెడైనా మన చేతిలోనే ఉందన్నట్టు మెమరీ లాస్ కూడా మనం చేసుకుందే. ఎందుకు ఎందుకు లాస్ అవుతుంది? అయితే ఆ లాస్ అయినందుకు మళ్ళీ మనం ఎలా రికవరీ చేసుకోవాలి అది తెలుసుకుందాం. మన జ్ఞాపక శక్తి మందగిస్తుంది, అవును కదా? చాలామందికి జ్ఞాపక శక్తి మందగిస్తుంది. అయితే దానికి ఏమిటి చెయ్యాలి? కొన్ని టిప్స్ తెలుసుకుందాం. అసలు ఎందుకు లాస్ అవుతుందో చెప్పుకుందాం, తర్వాత కొన్ని టిప్స్ తెలుసుకొని దాన్ని పాటిద్దాం. అంటే ఇది చెప్తున్నా కదా, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ దగ్గర నుంచి అందరికీ పనికొచ్చే టిప్. చిన్నపిల్లలు సాధారణంగా మెమరీ లాస్ ఉండదు, ఉన్నారనుకోండి వాళ్ళు కూడా ఈ టిప్స్ వాడండి, అందరికీ పనికొచ్చేది అనమాట. చలో వీడియోలోకి. అసలు మెమరీ లాస్ ఈ మనకెందుకు వచ్చింది అంటే, మనకి ఫిఫ్టీస్ నుంచి కూడా మనకి మొబైల్ ఫోన్లు వచ్చే చేతిలోకి, అవునా కాదా చెప్పండి? మనం నిజాయితీగా ఒప్పుకోవాలి, తప్పైనా రైట్ అయినాను. మనకి మొబైల్ ఫోన్లు వచ్చేలా అసలు పూర్వం అండి మొబైల్ ఫోన్ రాకముందు మా అంటే ఫోన్లు అంటే ఎక్కువగా రాకముందు, ఈ స్మార్ట్ ఫోన్ రాకముందు మనం అన్నీ కూడా ఫోన్ నెంబర్లు ఉంటే ల్యాండ్ ఫోన్లుగా వాటికి మన నోటికి వచ్చేది నెంబరు, ఫలానా వాళ్ళ నెంబర్ ఎంత, జీరో ఫోర్ జీరో ఇంత, అలా చెప్పుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. ఎందుకు? మన బ్రెయిన్ మంచి షార్ప్గా ఉంచుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుంది, ఏమన్నా కూడా మొబైల్ తీసి టక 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 కొట్టిస్తున్నాం. ఆ పేరు ఏదో స్పె పేరు కూడా మూడు స్పెల్లింగ్లో మూడు అక్షరాలు కొట్టేసారు, అది వచ్చేస్తుంది, ఫోన్ చేసేస్తున్నాం. వాళ్ళ నెంబర్ ఏమిటి, వాళ్ళ ఏమిటి, అసలు వాళ్ళ పేరు ఏమిటి కూడా పూర్తిగా మనకు తెలియదు అనమాట. ఏదో వాళ్ళ ఇనిషియల్ కూడా తెలియదు. ఆ పేరు కొంచెం రాగానే ఆ వీళ్ళదే వీళ్ళదే అనుకుంటా పెట్టిస్తాం. అది కారణం మనం ఏదేనండి, సాధనమున పనులు సమకూరు ధరలోనని సాధనం లేదు మనకి, మనం ఏది సాధనం చేయట్లేదు. ఈ గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఈ మొబైల్స్ వచ్చిన దగ్గర నుంచి ప్రతిదినం రాయడం కూడా లేదు. చూసారా మీరు, ఎవరికన్నా ఉందా లేదో కానీ నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. పెన్ను పేపర్ తీసి రాయడం అంటే ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక నేను కొన్ని మ్యాటర్స్ రాసుకుంటాను తప్పితే, నా కంటెంట్ రాసుకుంటాను తప్పితే రాయడం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు మా ఏమైనా సామాన్లు లిస్టు తేవాలి, పని వాళ్ళకో ఎవరికో లేకపోతే వాచ్మెన్కో మా వారికో ఎవరికైనా లిస్టు కావాలి, సామాన్లు కావాలనుకోండి, అప్పుడు ఏం చేస్తాను, చక్కగా ఫోన్లో టైప్ చేసేసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేస్తున్నాను, అయిపోయాయి. అప్పుడు కూడా చూసారా, అది కూడా కూడా టైప్ చేయడం పోనీ ఏం చేత్తో చేస్తామా, వాయిస్ మెసేజ్ మన వాయిస్లో ఏది చెప్తే టైప్ అయిపోతుంది, కొంచెం స్పెల్లింగ్ తప్పు వస్తే దిద్దుకుంటూ ఉంటాం అంతే.
ఇలా చేస్తే మనకి ఎక్కడి నుంచి మెమరీ పవర్ ఎలా ఉంటుందండి? మన జ్ఞాపకశక్తి మందగించకుండా ఎందుకు ఉంటుంది? ఏ పూర్వం వాళ్ళు మన మా అమ్మలు మా నాయనమ్మలు వాళ్ళు కూడాను పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు, నక్షత్రాలు, తిథులు, ఏ రోజుని ఏ వారం పుట్టారు, ఏ నెలలో పుట్టారు, ఇలా టక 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 నోటికి చెప్పేసేవారు. మనకు మన పిల్లలు పుట్టిందా మనకు వారం గుర్తులేదు, డేటు గుర్తుండదు, ఏమీ ఉండదు. అది కేవలం మనం ఏంటంటే ఏదైనా కూడానండి పది మందితో అది ఒకే విషయం కానీ వచ్చిన వాళ్ళు ఎవరితోటనో కొన్ని కొన్ని విషయాలు అలా మాట్లాడుతూ ఉంటే మనకు ఆ మెమరీ పవర్ ఉంటుందన్నమాట. కాబట్టి మెమరీ పవర్ అయితే ఇప్పుడు పెంచుకోవచ్చు అంటే పెంచుకోవచ్చు. దానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ ఏమిటో తెలుసుకుందాం. అసలు ఎందుకు లాస్ అయింది అంటే ఫస్ట్ నేను చెప్పేదైతే నా ఎక్స్పీరియన్స్లోని మొబైల్ ఫోన్ వల్లే. ఒక రా ఉత్తరాలు లేవు. ఇప్పుడు ఉత్తరాలు ఉన్నాయి ఎవరున్నా ఎవరు ఉత్తరాలు లేవు. ఉత్తరాలు ఎన్నో రాసుకునేవాళ్ళం, ఉత్తరాలు లేవు. ఒక మాట లేదు, మంతి లేదు. ఎంతసేపు ఫోన్లో కూడా చాటింగ్లే చేసేసుకోవడం అయిపోయింది, లేకపోతే ఫోన్లో మాట్లాడుకోవడం, ఇదే మనం చేస్తుంది. దీనివల్ల మన మెమరీ లాస్ చాలా ఎక్కువైంది. చలో టిప్స్ చూద్దాం. అయితే ఈ మెమరీ లాస్కి, మతిమరుపుకి ఇంకా మందులైతే రాలేదండి. కేవలం మన జీవనశైలి మార్చుకోవాలి. మన బతికే బతుకు, మన వే మన ప్రతిరోజు చేసే పనులు కానీ, మనం తినే తిండి కానీ, ఇవన్నీ మార్చుకుంటే మెమరీ పవర్ కొంచెం రికవర్ అవుతుంది. అంటే ఇవాళ రేపు ఎందుకు ఇంకో కారణం కూడా ఉంది, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఈ నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి అందరికీ మతిమరుపు వస్తుంది. ఎవరికైనా మన పిల్లలకి పని చెప్తే బయటికి వెళ్తే మనకన్నా వాళ్ళ అన్యాయం, అయ్యో మర్చిపోయినమ్మా అంటారు. వాళ్ళకి వెయ్యి ఆలోచనలు బుర్రలో ఉంటాయి. ఆఫీస్ పనులు, ఇంట్లో టెన్షను, పిల్లలతోటి ఏవో వాళ్ళకి వాళ్ళ వేవరింగ్ వాళ్ళకి ఉంటుంది. మన టైంలో వేరేగా ఉంటుంది, ఈ టైంలో వేరేగా ఉంది, కాబట్టి వాళ్ళు మర్చిపోతారు. అయితే కొన్ని టిప్స్, దానికి మందులకు వెళ్తారని ఎవరన్నా మందులకు వెళ్ళకండి, ఏమీ లేదు. కేవలం ఇవన్నీ మన చేతిలో ఉన్నవే. మనం ఇంట్లో మన జీవనశైలిని మార్చుకొని కొన్ని టిప్స్ పాటించామనుకోండి, గ్యారంటీగా సక్సెస్ అవుతాం. ఫస్ట్ది ఏంటంటే నిద్ర. అన్నిటికీ నిద్రే ముఖ్య కారణం అవుతుంది. ఎప్పుడు నిద్ర పట్టదండి, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. చూసారు, మనకంటే పెద్దవాళ్ళకి కొంచెం వయసు, మనకు కూడా ఆలోచనలు ఏదో ఒక ఆలోచన మనకు వద్దు అనుకున్న కొన్ని ఆలోచనలు బుర్రలో పెట్టుకుంటాం. ఈ పిల్లల గురించో మనవల గురించో ఎక్కర్లేని ఆలోచనలు పెట్టుకుంటాం. అవసరమైన ఆలోచన మనకేముంటాం. ఇంక ఈ టైంలో బాధ్యతలు తీరిపోయి కృష్ణారామ అనుకోనో లేదా పుస్తకాలు చదువుకొని ఏమో ఉండం, ఏవో ఆలోచన పెట్టుకుంటాం. ఆలోచన మితిమీరినప్పుడు, అతిగా వచ్చినప్పుడు, పిల్లలు పిల్లలకి ఏంటి ఆఫీసులో స్ట్రెస్ ఎక్కువైపోయినప్పుడు నిద్ర పట్టదు. ఆ నిద్ర పట్టకపోయేసరికి ఏముంది, ఏం చేస్తామో తెలియదు, గీరగా ఉంటుంది, ఏం మాట్లాడతామో తెలియదు, ఏమీ లేదు. అలా మతి మరుపులోకి ఆ డిజార్డర్ అయిపోతాం మనం, అలా అందులోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. మతి మరుపు మతి మరుపు అందులోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఫస్ట్ నిద్ర కంపల్సరీగాను. ఒకరోజు నిద్ర లేదంటే మర్నాడు శుభ్రంగా ఏ టైంలో ఏ టైంలో కాదు మీ టైంలో రాత్రే పడుకుంటే మంచి నిద్ర. పొగలు ఎంత పడుకున్నా రాత్రి నిద్ర లేకపోతే మనుషులం వీక్ అయిపోతాం, మొహం అంతా డల్ అయిపోతుంది, మతిమరుపు ఎక్కువైపోతుంది, బుర్ర తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, ఎన్నో రకాల కాంప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి నిద్ర కంపల్సరీ. అది నిద్ర కూడా నేను ఎప్పుడు ప్రతి వీడియోలు చెప్తాను, టైం టు ఒక టైం పడుకుని ఒక టైంకి లేవడం అలవాటు చేసుకున్నాం కానీ మన బాడీని అలా అలవాటు చేసుకుంటుంటే గ్యారెంటీగా నిద్ర పడుతుంది, మనకి మతిమరుపు చాలా తగ్గుతుంది. రెండోది ఏంటంటేనండి, మతిమరుపు తగ్గడం ఇది ఎలాగో కావాలి ప్రాక్టీస్. ఏదైనా మనం మాట మాట్లాడే ప మాట అయినా పనైనా ఒక అదే పనిగా చేస్తున్నాం అది బుర్రలో అలాగ మనకి నాటుకుపోతాయి. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఎందుకంటే అలా చదువుతుంటే వల్ల వేస్తూ ఉండేవాళ్ళం, ఓ బుర్రలో ఉండిపోయేవి. కొన్ని కొన్ని చిన్నప్పుడు చేసిన పనులు, అల్లరి పనులు అవన్నీ బుర్రలో ఉంటాయి చూసారా మనకి. ఇప్పుడు చేసేవి ఇప్పుడు చెందేవి మనకు గుర్తుండవు, చిన్నప్పుడు అన్నీ గుర్తొస్తాయి. ఎలా ఆడుకునేవాళ్ళం పిల్లలతోటి, ఫ్రెండ్స్తో ఎలా ఆడుకునేవాళ్ళం, ఎలా చదువుకునేవాళ్ళం, ఏ సార్ ఎలా కొట్టారు, ఏ టీచర్ ఎలా తిట్టారు, ఇవన్నీ మనం మన చిన్నప్పుడు కాదు మన పిల్లల చిన్నప్పుడు కూడా మనకు గుర్తుంటాయి. కానీ ఇప్పుడిప్పుడు జరిగేవి మనకు ఉండవు. ఎందుకంటే మనం ఏదో ఆలోచిస్తూ ఉన్న ఆ బుర్రను ఎక్కడో పెట్టేస్తాం, ఆలోచనలు పెట్టేస్తాం, మనం అలాగే యాంత్రికంగా పనిచేస్తాం, దానివల్ల అవుతుంది. కాబట్టి ముందు బుర్రని చక్కగా ఏం ఆలోచన లేకుండా ఫ్రెష్గా పెట్టుకొని చక్కటి నిద్ర తీసామనుకోండి, మతిమరుపు మీకు ఇదివరకు ఉన్నా కూడా ఇప్పుడు తగ్గిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాతది మనం తీసుకునే ఫుడ్, సమతుల ఆహారం. ఎందుకు ఏదైనా ప్రోటీన్లైనా, కార్బోహైడ్రేట్లైనా, విటమిన్స్ అయినా, తర్వాత ఏంటి పీచు పదార్థాలైనా ఏవైనా కూడా సమతుల్యంగా తీసుకున్నాం అనుకోండి, బాడీలోనే అన్ని పార్ట్లు సరిగ్గా పనిచేస్తాయి. ఒకటి ఎక్కువ తీసుకుంటే పులుపు ఎక్కువ తీసుకుంటాం, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది. లేక కారం ఎక్కువ తీసుకుంటాం, కడుపులో మంట, గొంతుకులో మంట, ఇంకా ఏమీ తినలేక విలవిల్లాడిపోతూ ఉంటాం. అలా కాకుండా ఏవి తీసుకున్నా సమతుల్యంగా తీసుకుని ఎందులో ఏ ప్రోటీన్ ఎందులో ఎలా ఉంది, ఏ ఏ ఫుడ్లో ఏది ఉందో ఆలోచించుకొని ఆ జాగ్రత్తగా తీసుకున్నాం అనుకోండి, గ్యారంటీగా మనకి నిద్ర బాగా పడుతుంది. అప్పుడు మన సరైన సమతుల్య ఆహారం తీసుకుంటే ఫస్ట్ ఏమిటవుతుంది, మనం హెల్తీగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, నిద్ర పడుతుంది. అప్పుడు ఈ మతిమరుపు అనేది ఆటోమేటిక్గా తగ్గడం మొదలెడుతుంది. ఇంకోటి, ఈ మగవాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు అనుకోండి, ఆల్కహాల్ తీసుకోవడం, పొగ తాగడం, అంటే సిగరెట్లు తాగడం గ్యారంటీగా హాని చేస్తాయి, మంచి చెయ్యవు. ఒక విధంగా అంటే తెలియని విషయాన్ని మనం ఒంట్లో పోసుకుంటున్నట్టే. సిగరెట్ తాగిన వాడికంటే వాడికన్నా పక్కన ఉన్న పొగ పొగ పీలుస్తాడు కదా, మరి తప్పదు కదా పక్కన ఉంటే, పీల్చిన వాడికి ఎక్కువ హానికరం అట. అందుకని ఇవన్నీ జరిగేవే. అంటే ఎవరైనా కూడా నువ్వు యూత్ ఉన్నారు అంటే యూత్ అంటే నలభై ఏళ్ళ వాళ్ళు వాళ్ళు ఉంటారు చూసారా, మీకు ఆల్కహాల్ తీసుకోవడం అలవాటు ఉన్నా, పొగ తాగడం అలవాటు ఉన్నా దయచేసి అంటే మ్యాక్సిమం మానేయండి, లేదంటే రేర్గా తీసుకోండి. రెగ్యులర్గా ఇంట్లో టెన్షన్స్, ఆఫీసులో టెన్షన్స్, వీటి వల్ల మీరు రెగ్యులర్గా తీసుకున్నారనుకోండి మీ హెల్త్ పాడైపోతుంది. మీ వల్ల ఎంతమంది నష్టపోతారో, ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా మీ వల్ల నష్టపోతారు. మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకు? హెల్త్ పోతుంది, బుర్రలో మైండ్ ఇంకేం ఉండవు. ఆ ఆల్కా ఆల్కహాల్ తీసుకుని సిగరెట్ తాగుతుంటే అదొ రకమైన నిషా వచ్చేస్తుంది, ఇంకా ఆలోచనలు ఏమి ఉండవు అనమాట, ఏమీ గుర్తుండవు.
అలాంటి వాళ్ళకి మతిమరుపు ఎక్కువ ఉంటుంది చూడండి, ఆల్కహాల్ సిగరెట్లు తాగే వాళ్ళకి. కాబట్టి అవి తగ్గించుకోండి, మ్యాక్సిమం మానేయండి. లేదు ఒక ఎట్ ఏ టైం ఏ పనైనా మనం చెయ్యలేము, తగ్గించలేం కాబట్టి క్రమేపీ తగ్గించుకుంటూ వెళ్ళి లాస్ట్లోకి మానడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీ హెల్త్ బాగుంటుంది, మీ వెల్త్ కూడా బాగుంటుంది. ఎంత డబ్బులు నాశనం చేస్తున్నారు, ఎంత కష్టపడి సంపాదిస్తున్నారు, ఎంత డబ్బులు నాశనం చేస్తున్నారు. ఆ డబ్బులు దాచి మీరు ఏ బీదవాళ్ళకో చదివించిన పుణ్యం పురుషార్థం వస్తుంది, ఎవరికైనా దానాలు చేస్తే పుణ్యం వస్తుంది. కాబట్టి ఇలా కూడా ఆలోచించండి. ఇది పిల్లలకి చెప్పాను. పెద్దవాళ్ళు కూడా ఇవాళ రేపునండి, ఇది పెద్దవాళ్ళు అయిపోయి డెబ్బై ఏళ్ళు వచ్చిన ఆల్కహాల్ మానేవాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగేది వాళ్ళు ఉన్నారు. దానివల్ల వాళ్ళకి ఎంత అసలే వయసు బట్టి కొన్ని బా బాధలు తప్ప, శారీరక బాధలు మానసిక బాధలు ఉంటాయి. కానీ ఇవన్నీ తాగినందువల్ల మర్చిపోతారా? ఆ నిమిషానికి మర్చిపోతారు, నేను కాదను. మళ్ళీ తర్వాత ఆ మత్తు దిగి ఆ నిషా దిగిన తర్వాత అవే గుర్తుకొస్తాయి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కాబట్టి ఇవన్నీ తాగకుండా ముందు ఇవన్నీ పెద్దవాళ్ళు కూడా కంట్రోల్ చేసుకుంటే మీరు పిల్లలకి బర్డెన్ అవ్వరు. మీ దగ్గర తృణమో పణమో ఉంది, చక్కగా ఏ మనవలకో ఏదో కొని కొనిపెట్టండి, మనవరాలకి ఏదో కొనిపెట్టండి, కొడుకులు కోడలి కూతురు అల్లులు వాళ్ళకి కొనిపెట్టండి. ఈ తాగుడికి సిగరెట్కి తగిలేసే డబ్బు వాటికి ఇవ్వండి, వాళ్ళు మిమ్మల్ని ఇంకా ప్రేమగా చూసుకుంటారు, మీకు మానసిక శాంతి వస్తుంది, ఆటోమేటిక్గా మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఇది ఎక్సర్సైజ్. ప్రతి దానికి చెప్తున్నాను, మెడిటేషను ఎక్సర్సైజు. మెడిటేషన్ చెయ్యండి. మెడిటేషన్ అంటే తెలియని వాళ్ళు క్లాసులు ఉంటాయి ఆన్లైన్లో చేయండి. లేదు అనుకుంటే శుభ్రంగా మీరు దేవుడి దగ్గర కూర్చొని జపం చేసుకోండి. దేవుడి దగ్గర కూర్చోకరు, ఎక్కడో మీ కుర్చీలో కూర్చొని జపమాల పట్టుకొని ఏదో ఒక మంత్రం, మీకు తోచిన మంత్రం, గురువులు ఇచ్చారా ఓకే, గురువులు లేకపోతే శ్రీరామనో శ్రీజయరామనో ఏదో మీరు అనుకొని ఆ మంత్రాన్ని రోజుకి ఇన్ని వందల సార్లు చేస్తాను అనుకొని, అది అలాగని లెక్క మీద కౌంటింగ్ మీద మా మనసు పెట్టకుండా మీ మనసులో అది అనుకుంటూ ఆ జపమాల తిప్పుకుంటూ కళ్ళు మూసుకొని కూర్చొని చెయ్యండి. మొదట్లో కాన్సన్ట్రేషన్ రాదు, ఇటు వెళ్తుంది మనసు అటు వెళ్తుంది. ఎందుకంటే ఇది నేను చెప్తున్నా కదా, ఇవన్నీ నాకు ఎక్స్పీరియన్స్ అయినవే. కానీ కొన్ని రోజులు చేయగా సాధన పనులు సమకూరు ధరలో అని చెప్పింది సాధ్యం. మనం అలా ప్రయత్నం చేస్తూ చేస్తుంటే మనం కూడా గ్యారంటీగా అందులోకి వెళ్తాం. ఆటోమేటిక్గా చక్కగాను మనకి మళ్ళీ ఈ మతిమరుపు అనేది పోయి మెల్లిమెల్లిగా జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇంకా ఏంటంటే మతిమరుపుకి మానసిక వ్యాయామం, మానసికంగా ఎక్సర్సైజ్. మానసికంగా ఏమిటండి అనుకోవచ్చు, చాలా ఉన్నాయండి. ముందు ఫస్ట్ పుస్తకాలు చదవడం, మంచి పుస్తకాలు చదువుతూ ఉండండి. కానీ బుర్రకు ఎక్కవండి నిజంగానే. ఒక్కోసారి అయితే చిరాగ్గా ఉంటుంది కదా, బుర్రకు ఎక్కువ చదువుతున్న పుస్తకం ఒకే పేజీని ఐదేసార్లు పదేసార్లు చదివిన రోజులు కూడా ఉన్నాయి నాకైతే అన్నమాట. కాబట్టి మా అది మన కాన్సన్ట్రేషన్ పెట్టడానికి మనం గట్టి ప్రయత్నం చేస్తేనే వస్తుంది. మానసికంగా చెయ్యాలి. పజిల్స్ ఆడండి, గేమ్స్ పజిల్స్ గే అలా ఉంటాయి కదా, అది మనకు చికాకు అనిపిస్తుంది, కూర్చోలేమనిపిస్తుంది. కూర్చోగలము కొంతసేపు, అరగంట కూర్చొని చేయండి, మళ్ళీ పడుకోండి. ఓపిక లేని వాళ్ళైతే, ఓపిక అంటే వెల్ అండ్ గుడ్, చక్కగా పజిల్స్ చేస్తూ ఉండండి.
మంచి మంచి సినిమాలు చూడండి, క్లాసికల్ మూవీస్ చూడండి, మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. పాత పాత ఇప్పుడు మనలాంటి వాడంతా పాత బ్లాక్ అండ్ వైట్లు ఇష్టపడతాం. చూస్తుంటే చూసారా మనం పాత పాటలు ఏమన్నా వచ్చేలా ఒక చరణం వెనకాల ఒక చరణం మనం కూడా పాడుకుంటూ వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆ రోజుల్లో మనం ఎంతో ఇష్టంగా చేసాం కాబట్టి, ఇష్టంగా విన్నాం కాబట్టి మన మెమరీలో ఉండిపోయింది. తర్వాత నలభై యాభై నుంచి మన బాధ్యతలు వచ్చింది. అది నుంచి ఏమిటవుతుందంటే ఏ పని ఇష్టంగా చేద్దాం, ఇష్టంగా చేస్తాం కానీ అంత ఇదిగా ఉండదు, అది మె మెమరీలో ఉండదు అనమాట. ఏ చదివినా ఏం విన్నాను. అందుకేనండి యాభై ఏళ్ళ లోపే మనము ఈ లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, లేకపోతే ఏం చదవాలన్నా సౌందర్యాలు మీ ఇష్టం, ఈ రామాయణ భారతాలు ఏవి సుందరాకాండ చదవాలని ఈ లోపు నేర్చుకున్నారనుకోండి, అయితే అది నేర్చేసుకొని వదిలేయద్దు. రోజు నేను చెప్పాను కదా సాధన చెయ్యాలి రోజు. ఇవాళ మంగళవారం, మంగళవారం నాడు ఏం చేస్తారు? హనుమాన్ చాలీసా, సుందరాకాండ ఇవి చదువుతూ ఉండండి. అంటే రోజు ఒకటే చదివినా మనకి బోరు, చదవలేము, అన్నీ ఓపిక ఉండదు. ఇలా రెండు పెట్టుకోండి. మా సోమవారం నాడు శివుడి గురించినో లింగాష్టకం ఇలాంటివి నాగేంద్ర హరాయ ఇవన్నీ చదువుకోండి. బుధవారం నాడు వినాయకుడు అష్టోత్తరము, వినాయక వినాయకుడి మీద ఇవన్నీ చదువుకోండి. గురువారం సాయిబాబా. ఇలా ఏ రోజుకి మీరు అంటే దేవుళ్ళందరినీ అలా చూడాలనుకోదు, ఇదంతా కేవలం దేవుడి మీద పేరు చెప్తున్నాం, మన మెమరీ పెంచుకుంటున్నాం అంతే. మన మెమరీ పెంచుకుందుకే మనం ఇలా చేసుకోవాలన్నమాట. అంతేగాని దేవుణ్ణి ఇలాగ ఇన్ని రకాల ఆ రోజే పూజించాలా అని కదా. ఆ రోజు పూజించడం వల్ల ఏంటంటే మనం ఒక సాధన అనే ఒక కార్యక్రమం పెట్టుకుంటాము, ఇంట్రెస్ట్గా చేస్తాము, చేసి ఆటోమేటిక్గా మన మెమరీని పెంచుకోగలుగుతాం అన్నమాట. అందుకే ఇలా చెయ్యండి, ఇలా చేసి ఇలా పుస్తకాలు చదవండి. ఇప్పుడు ఇంకా మనం చిన్నప్పుడు నేర్చుకోలేదు, ఇప్పుడు రోజు పుస్తకాలు చదువుకోండి. అంటే పుస్తకాలకైతే ఫోన్లో పెట్టుకొని వినండి, వింటూ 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 శ్రద్ధగా విన్నారనుకోండి మీకు కొన్న అంటే అప్పుడు మనకి వారం రోజుల్లో వచ్చేది, ఇప్పుడు ఆరు నెలల్లో మూడు నెలల్లో రెండు నెలల్లో కొంత వాళ్ళ మెమరీ బట్టి వాళ్ళకి వచ్చేస్తుంది నోటికి. వచ్చేసినా కూడా మనం ఏంటంటే ఆ మొబైల్లో అది పెట్టేసుకుని దూరంగానో దాంతోపాటు మనం చదువుతూ ఉన్నాం అనుకోండి, అన్నీ వస్తాయి. అలాగే కథలు, అలాగే పాటలు, మీకు ఎవరికి ఏదైనా దేవుడు చెప్పింది దేవుడే, అక్కడ ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చెయ్యండి తప్పకుండా. అప్పుడు ఆటోమేటిక్గా మీ మెమరీ పవర్ పెరుగుతుంది. చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టుకోండి, మనవలో మనవలు వాళ్ళు చదువుల టైం అయిపోయాక మీ కోడలు కూతురు ఉంటే వాళ్ళు పర్మిషన్ అడిగి పిల్లలతో రోజు ఒక గంట ఆడండి. ఏంటి ఆడతారు? అష్టాచమ్మాలు ఆడొచ్చు, తర్వాత ఏమో పరమపద సోపానం ఆడొచ్చు, ఇలా చాలా ఉన్నాయి కదా గేమ్స్. చిన్నప్పుడు ఏంటి మీరు సోబిడి ఆటని, అంటే దీనివల్ల ఏంటంటే మనకి కాన్సన్ట్రేషన్గా ఆడతాం కదా, చక్కగా ఆడగలుగుతాము. అదే మనం బుర్ర ఎక్కడో పెట్టాడితే మనం ఓడిపోతాము, మన వాళ్ళ చేతిలో ఓడిపోయామని సిగ్గేస్తుంది. అలా కాకుండా, కానీ అది ఒక ఆనందమే కదండి, మన వాళ్ళ చేతిలో ఓడిపోవడం కూడా ఒక ఆనందమే. వాళ్ళు గెలిచేరు వాళ్ళు అవుతూ ఉంటే మనకి ఎంతో హ్యాపీగా ఉంటుంది. కానీ మన మెమరీ పెంచుకుందుకి తప్పకుండా మీ మనవలో మనవరాళ్ళు కూతుళ్ళో అల్లుళ్ళో ఎవరుంటే వాళ్ళని పిలిచి ఆడుకుంటూ ఉండండి. ఏ గేమ్ ఎవరికి ఎలా ఇష్టమైతే అలా ఆడుకోండి. నేను చెప్పిన కేవలం కొన్ని ఎగ్జాంపుల్ మాత్రమే, చాలా గేమ్స్ ఉన్నాయి, ఆడుకోండి. ఏమీ లేదండి, నేనైతే ఏం చేస్తాను మరి మేము ఇద్దరమే ఉంటాం, ఎవరు పిల్లలు వచ్చినప్పుడు అయితే మా పిల్లలు మా మనవరాళ్ళు ఆడతారు, నేను ఆడతాను. కానీ ఏంటంటే హాయిగా నేను మొబైల్ తీసుకుని ఈ సుడుకోలు ఇవి ఆడుతూ ఉంటానండి. పజిల్ ఇంగ్లీష్లో ప వర్డ్స్ ఇస్తారు, పజిల్ చేయమంటారు, అవన్నీ చేస్తూ ఉంటాను. రో అంటే నేను రోజల్లా చేయనండి, నేను ఏదైనా ఒక టైం టేబుల్ ప్రకారమే వెళ్తాను. రోజుకు అరగంట ఈ గేము, అరగంట ఈ గేము, అరగంట ఈ గేము, అంతే. మూడే గేమ్లు రోజుకి. ఇవాళ ఈ మూడు ఆడితే రేపు ఆ మూడు ఆడను, ఇంకో ఏమైనా ఎంచుకుంటాను. అదే ఆడను బోర్ అయిపోతుంది, అది మనకి తెలిసిపోయి ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ఇలాగనే ఎవరైనా చేసుకోండి. నేను నేను చేసే విధానం మీకు చెప్పాను, మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి. నలుగురిలో కలవండి. ఎందుకు అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు హడావిడి హడావిడి జీవితం, భార్యాభర్తే మాట్లాడుకున్న రోజులు చాలా ఉంటాయన్నమాట. కొన్ని ఉద్యోగాలు అలా ఉంటాయి. కానీ అప్పుడు ఫ్రెండ్స్తో కలిసేవాళ్ళం, ఫ్రెండ్స్తో ఉండేవాళ్ళం, అన్నీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఏమిటంటే ఒంటరితనం ఉండిపోయాం, ఒంటరిగా ఉండిపోయాం, మాకెవరూ లేరు మాకెవరూ లేరు అనకండి. ఉన్నారు. మీ ఏజ్ వాళ్ళని మీరు వెతుక్కోండి, మీ మనసుకు నచ్చిన వాళ్ళని మీరు వెతుక్కోండి, మీకు విలువ ఇచ్చే వాళ్ళని, మీకు మర్యాద ఇచ్చే వాళ్ళని వెతుక్కోండి. కొంతమంది ఏం మనసుతోటి సమానంగా మన మనస్తత్వాన్ని కలిసిన వాళ్ళు చిన్నవాళ్ళైనా పర్వాలేదండి, మన ఏజ్ వాళ్ళు ఎక్కర్లేదు, మనకైనా చిన్నవాళ్ళైనా మనకు మర్యాద గౌరవం ఇచ్చి మన మనస్తత్వాన్ని కలిసిన వాళ్ళైతే వాళ్ళతో కలవండి. రోజు వాళ్ళతో అరగంట అంటే రోజు కలిసేసి గొడవలు తెచ్చుకోమని కాదు, ఫోన్లో మాట్లాడుకోండి. వారానికి ఒకసారి రెండుసార్లు కలవండి, రోజు కలవక్కర్లేదు. ఏవో మాటలు మాట్లాడుకుంటూ ఉండండి. ఆ మాట్లాడుతున్నప్పుడు అవును కదా కింద సార్ నువ్వు ఎక్కడికో వెళ్తానన్నా వెళ్ళావా, కింద వారం వెళ్ళావు, నెల కిందటి నెల ఎక్కడికో వెళ్ళావు, అక్కడ ఏం చేసావు, ఇవి అడిగారు అనుకోండి, మీ మెమరీ పవర్ రిలా రికలెక్ట్ అవుతుందన్నమాట. అంటే మీరు గుర్తుంది మీకు, అతను ఎక్కడికో వెళ్తున్నాడు, ఏదో ఊరు వెళ్తున్నాడు, అక్కడ ఏవో చూసి వస్తా అన్నాడు, అవి తెచ్చావా, తిని నేను ఏదో తెమ్మన్నాను తెచ్చావా, ఇలా రకరకాలు అడిగారు అనుకోండి, ఎంతో మనసు మన జ్ఞాపక శక్తి ఎంతో పెరుగుతుందన్నమాట నలుగురిలో కలవడం వల్ల. తర్వాత ఒక ప్లాన్ వేసుకోండి. ఏంటి ప్లాన్ అంటే, ఇప్పుడు మీరు హెల్మెట్లు మగవాళ్ళు ఆడవాళ్ళు ఇవాళ రేపు బైకులు నడుపుతున్నారు, హెల్మెట్లు పట్టుకెళ్తారు, ఫోన్లు ఫోన్లు ఎక్కడ పెడతామో గుర్తుండదు. అయితే ఫోన్కి ఫోన్ దొరకడానికి చాలా ఈజీ, ఎందుకంటే ఇంకో ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఇస్తాం, దొరుకుతుంది, అయిపోతుంది. నేను బాగా మిస్ అయిపోయేది ఏంటి తెలిసిన, నా కళ్ళజోడు. నేను అస్తమానం కళ్ళజోడు పెట్టుకోను, ఇలా ఇలా క్లియర్గా వస్తాం మీకు పెట్టుకుంటాను. ఆ కళ్ళజోడు ఎక్కడో పెడతాను, ఆ కళ్ళజోడు కోసం ఇళ్ళల్లా తిరుగుతా, కళ్ళజోడు ఎక్కడిది కళ్ళజోడు ఎక్కడిది. మా పెద్దబాబు నన్ను వెక్కిరిస్తాడమ్మా, మొబైల్కి మిస్డ్ కాల్ ఇయ్యి నాకు దొరకలేదు అంటావు కదా, అలా కళ్ళజోడు కూడా మిస్డ్ కాల్ వస్తే బాగుండమ్మా, నీకు చక్కగా కళ్ళజోడు వెంటనే దొరుకుతుంది అంటాడు. అలాగా కళ్ళజోడు ఇవన్నీ ఏంటంటే ఎక్కడ పెడతాం, కొన్ని కొన్ని వస్తువులు ఏవైనా కళ్ళజోడు మొబైల్ కదా ఏ వస్తువు ఎక్కడ పెడతామో తెలియదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలంటే మనం ఒక ప పద్ధతి నేర్చుకోవాలి. ఇప్పుడు కళ్ళజోడు తీసాము, ఎక్కడ పెడితే అక్కడ పెట్టిస్తాము. నేను పెడతాను ఒక్కోసారి, ఒక్కోసారి మ్యాక్సిమం పెట్టను, ఒక్కోసారి పెట్టేస్తాను. ఎవరైనా ఇంట్లో పని పిల్లలు అందరూ ఉన్నారనుకోండి, హడావుడిగా ఉంటుంది, ఎక్కడో పెట్టిస్తాం. ఆ తర్వాత దానికి కావాలంటే ఊరు వాడ వెతుకుతాం, ఎప్పటికో దొరుకుతుంది, ఎవరికో దొరుకుతుంది.
అందుకని కళ్ళజోడు ఇక్కడే ఉండాలి, ఫోన్ ఇక్కడే ఉండాలి, గిన్నె ఇక్కడ. ఇప్పుడు వంటగదిలో చూడండి, అది మటుకు నాకు బాగా మెమరీ ఉంటుంది. గిన్నెలు డబ్బాలు అన్నీ ఎక్కడ ఏవి ఎందులో ఏవి ఎలా ఉన్నాయో నేను చెప్పేయగలను. ఇప్పుడు నేను ఎక్కడో కూర్చోనో పడుకోనో ఎవరితో మాట్లాడుతుంటే మా వారో మా పిల్లలో మా కోడళ్ళు వచ్చి పలానాది ఎక్కడుందంటే అగో అల్మార్లో అదో మూడో డబ్బాలో అది ఉంది, ఇదిగో ఈ రెండో డబ్బాలో ఎక్కడుంది, గిన్నె ఎక్కడుంది, ఇగో ఈ డ్రాలో ఈ గిన్నె తీసుకో, ఇలా చక్కగా చెప్పగలుగుతారు. కానీ చిన్న చిన్న విషయాలు ఈ కళ్ళజోడు ఇలాంటివి ఏంటంటే ఒక ప్లాన్ లేకపోబట్టి నేను వెతుక్కుంటున్నాను. ప్లాన్డ్గా ఇది ఇక్కడే పెడదాము, నాలుగు అడుగులు వేసినా పర్వాలేదు అని అనుకున్నాను అనుకోండి, నేను కళ్ళజోడు కూడా వెతుక్కోగలను. కానీ రోజులో మూడు సార్లు వెతుకుతాను, నాలుగు సార్లు కళ్ళజోడు నేను కంపల్సరీగాను. ఎక్కడ పెడతానో తెలియదు. మా వారిని అడిగితే నీ కళ్ళజోడు నాకేం తెలిసిన, ఎక్కడ పెట్టుకున్నావు నువ్వు వెతుక్కో అంటూ ఉంటారు. పాపం వెతికిస్తారనుకున్న తర్వాత, కానీ ఇది జరుగుతోంది కాబట్టి అది ఒక నిర్దిష్టమైన ఒక ప్లే ఒక జాగాని ఎంచుకొని ఆ జాగాలోనే పెట్టాలి. ఎంత హడావుడవనండి, ఎన్ని పనులుండి, ఎంతమంది ఉండండి, అదే జాగాలో పెట్టామనుకోండి, ఇంకా మన నాకు ఎవరికైనా మన కళ్ళజోడు తెచ్చిపెట్టి వాళ్ళ దగ్గర ఉంది అంటే వాళ్ళకి కూడా అలవాటు అయిపోతుంది, ఓహో ఈవిడ కళ్ళజోడు ఇక్కడే ఉంటుంది పట్టుకెళ్ళి ఇద్దాంలే అని వాళ్ళు కూడా ఇచ్చిస్తారన్నమాట. ఇది అలవాటు చేసుకోండి. తర్వాత ఇల్లంతా కూడా చిందరవందరగా ఎలా పడితే అలా కొంతమంది పెట్టుకుంటారు. ఇల్లు ఎంత నీట్గా పెట్టుకుంటే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది, మన బాడీ కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ముందు ఇల్లు నేను సర్దడం నేర్చుకోండి. పెద్దవాళ్ళం అయిపోయి మనమే సర్దుతాను, మనమే సర్దాలి. ఇదే మనకి ఎక్సర్సైజులు. ఎంతకని మంచం మీద పడుకుని ఎంత మీద కానీ కూర్చున్నా పొద్దున్న లేచి ఒక అరగంట డస్టింగ్ చేసుకోవడం, చక్కగా ఇల్లు సర్దుకోవడం, ఇవన్నీ చేసుకున్నాం అనుకోండి, మనకే అసలు ఇల్లంతా సర్ది మాప్ మన పనమ్మాయి వచ్చి మాప్ చేసి వెళ్ళిపోయిన తర్వాత హాయిగా ఉంటుంది. ఇల్లంతా చూసుకుని మురిసిపోతాం, ఎంత బాగుంది కదా ఇల్లు, ఎంత హాయిగా పెట్టుకున్నాం. ఒక్క పూట ఒక్క రోజు సర్దలేదనుకోండి ఎంత చిరాకుగా ఉంటుంది. గ్యాస్ కూడా ఆడవాళ్ళం కూడా గ్యాస్ గట్టు మీద నిండా అన్నీ పెట్టేయడం, గ్యాస్ స్టవ్ తుడుచుకోకపోవడం, అలాగే వండేయడం, అలాగే తినేయడం, అలాగే పడడం. అలా కాకుండా రొటీన్గా ఒక పని చేసుకుంటూ ఈ టైంకి ఇలా చేసేసుకోవాలి అంటే మనం ఎక్కడ కూర్చున్నా ఎక్కడ అక్కర్లేకుండా ఈ ఫోన్ చూస్తున్నా మనసు అలా అప్పుడు బుర్ర అలారం కొడుతుంది, మనసుకి చెప్తుంది బుర్రకి వెళ్ళాలి, నువ్వు ఆ పని చెయ్యాలి, స్టవ్ తుడవాలి, గిన్నెలు కడుక్కోవాలి, ఇవి చెయ్యాలి, అవి చేయాలి చెప్తాను అనుకోండి, అటు మనకి టెన్షన్ వస్తుంది. అబ్బో చేసేసుకుని హాయిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు కదా, లేచి వెళ్ళి ఆ పనులు చేసుకుంటాం అన్నమాట. ఇంకా లాస్ట్ది ఏంటంటే టెక్నాలజీ పెంచుకోండి. నిజమే కదండి, కొన్ని కొన్ని ఏంటంటే మనకి తెలియవు, ఎంత చేసినా గుర్తుకు రాదు, లేదా ఏ అవి తెలియవు, ఎలా వెతకాలో తెలియదు. గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు ఫ్రెండ్స్కి ఫోన్ చేసేస్తుండొచ్చు. నేను చెప్పాను, ఆ ఫ్రెండ్స్ పేర్లు స్టోర్ చేసుకోకుండా నెంబర్స్ గుర్తుపెట్టుకొని చేస్తూ ఉండొచ్చు. ఇలాగనమాట ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు మనము మాట్లాడుకుంటుంటే ఎంతో మెమరీ వస్తుంది. ఇప్పుడు నేను ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, ఎన్నో వంటలండి, పూర్వం వంటలన్నీ మర్చిపోతాను, ఇప్పుడు ఇప్పుడు వంటలు ఏవో కనిపి గబగబా వండి పెడతాను. ఇద్దరు ఆ ముగ్గురు ఆడవాళ్ళని కలిసి మాట్లాడుకున్నాం అనుకోండి ఫోన్లోని, ఏం వండావు ఏం చేసావు అంటే ఇది వండాను, అరే మనం ఈ వంట వండలే కదా మనం రేపు వండుదాం, అవతల అవతల వాడు అవునా మర్చిపోయాను ఈ వంట ఉంది కదా నేను వండుతాను రేపు, ఇలా అనుకుంటాం. ఇది మెమరీ పవర్ పెంచుకుందుకే. ఒకసారి రెండుసార్లు చేసామండి మన రొటీన్ వర్క్లో అది కూడా అది కూడా వచ్చేస్తుంది.
ఇవండి నేను చెప్పదలుచుకున్నవి. ఇవాళ చాలా పెద్ద వీడియో అయిపోతున్నది, కానీ తప్పదు కదా, కొన్ని కొన్ని చెప్పాలి కదా. మన మతి మరుపుని ఎలా పోగొట్టుకోవాలో ఈ నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ పనికొస్తుంది. ఓకేనా? Thank you. చిలిపి ప్రశ్న, నేను లేకుండా బయటికి వెళ్ళలేరు అన్నాను. ఏంటి? బట్టలు. చిలిపి ప్రశ్న ముందే చెప్పాను, మీరు మరో విధంగా అర్థాలు తీసుకోకండి. చిలిపి ప్రశ్న ఇది. అంటే ఏదో ఇంట్లో వేసుకునే బట్టలు వేరు, మంచి బట్టలు వేసుకొని వెళ్ళడం అదొక అలవాటు అనమాట. అలాగేను ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, సీరియల్స్ చూస్తూ ఉంటారు, నన్ను తిడుతూ ఉంటారు, నేనెవరిని? తప్పకుండా ఆలోచించండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సీరియల్స్ చూస్తూ ఉంటారు, నన్ను తిడుతూ ఉంటారు, నేనెవరిని? ఓకేనా? ఈ చిలి ప్రశ్న కూడా జవాబు పెట్టి కామెంట్లోని మొత్తం వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.